హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం.
Happy birthday to you.
Thank you.
మొక్కలు నాన్న ఎట్లున్నాయో పావు లెక్కున్నాయి. ఏంటి బర్త్డే స్పెషల్ పార్టీ?
నువ్వే చెప్పాలి, నా బర్త్డేకి నేను ఇస్తే బాగోదు.
తెచ్చి ఇచ్చేదాన్ని మీరేగా.
ఓకే, పార్టీ ఉంది, అందరు రండి తప్పకుండా. మా దీవెన మామ చెప్పిండు ఇందాక.
ఏమని?
మా దీవెన మాకు గుర్తులేదు అసలు.
నైట్ పడుకోనన్నది చాలాసేపు ఫోన్ చూసేటప్పుడు ఉండనా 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 అని నిద్రపోయింది. ఉండనా ఉండను, పాప స్కూల్ పోయొచ్చారు, కలిసిపోయారు.
నేను అందుకే వద్దులే, ఏం వద్దు పడుకోండి అని చెప్పా. మళ్ళీ పాపం స్కూల్కి పోయి వచ్చిర్రు, మళ్ళీ పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలని ఏముంది బర్త్డే పెద్ద ఇదే.
లేవాలి. పొద్దున్న మా దీవెనకి ఏముండవు, ఎప్పుడు బ్రష్ చేయాలి, స్నానం చేయాలి, తొందరగా రెడీ చేయాలి, స్కూల్కి పోవాలి, ఇదే ఉంటుంది. ఇక మా దీవెన బాత్రూమ్ సింగర్, పాటలు పాడుతుండు. అందరు పాటలు పాడతారు, వీడేమో బూమ్ బూమ్ బుష్,
మంచిగా చదువుతుంది.
అగో స్పైడర్ మ్యాన్, సూపర్ మ్యాన్ అవి చదువుతాడు, రుద్ర
రుద్ర అవి చూసి
అవి వస్తాయి అనమాట మా బాత్రూమ్ నుంచి. ఇప్పుడు లేవండి, ఇంకా టైం అయిపోయింది. దింపేసి వచ్చి స్నానం చేసి
స్నానం చేయాలా?
అనమాట. పిల్లలు అయితే స్కూల్కి వెళ్తున్నారు. ఇంకా మా దీవెను నిన్న వాషింగ్ మిషన్లో డ్రెస్ వేయలేదు నేను, ఈరోజు సివిల్ డ్రెస్ వేసుకొని వెళ్తుండు.
మరి మమ్మీది ఎట్టుంది?
మమ్మీది ఉంది, వాడిది వేయలేదు. అయితే దీవెన వేసుకుంటావు మరి నైట్ ఇడిచింది వేసుకుంటావా అంట. ఆహా వద్దు నేను వేసుకొని వేరేది వేసుకుంటా. ఏమని చెప్తావు అంటే మా అమ్మకి ఫీవర్ అని చెప్తానంటున్నాడు.
మళ్ళీ ఏంటి పాట ఇక్కడికి వచ్చి మళ్ళీ నేను సాయం చేస్తుంటే అక్క.
ఓకే అండి, చూసారు కదా. ఇంకా ఈరోజు అయితే మా వారి బర్త్డే అనమాట. ముందుగా నిన్నటి నుంచి విషయం చెప్పిన వాళ్ళందరూ కూడాను చాలా చాలా thank you so much. మనం మెయిన్ వీడియోస్లో కానీ షార్ట్ వీడియోస్లో కానీ చాలా చాలా thank you so much అండి విషయం చెప్పిన వాళ్ళందరికీ. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఈరోజు వీడియో చాలా లేట్ అయిపోయింది. ఇంకా నేనైతే పూజ చేసుకుందాం అనేసి పిల్లలు వెళ్ళిన తర్వాత వెంటనే గిన్నెలన్నీ బయట పెట్టేశాను. ఇంకోటి ఏంటంటే గిన్నెలకి మనిషిని కూడా పెట్టేశాను అనమాట. నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి, చేయి కూడా నొప్పి వచ్చేస్తుంది ఎక్కువగా, కుదరట్లే కూడాను. అందువల్ల అయితే ఇంకా నేను గిన్నెలు తోమాల్సిన పని లేదు, ఆ టైంలో మనం వేరే దానికైతే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడైతే గడప కూడా తలస్నానం చేసేసి వచ్చేసాను. ఇల్లు కూడా ఆల్రెడీ క్లీన్ చేసేసాను అనమాట. మార్నింగే లేచి ఊడ్చేసి తూడ్చేసి అంతా బయట కూడా ముగ్గు అదంతా పెట్టేశాను. గడప కూడా పసుపు రాసి బొట్లు పెట్టాను. ఇంకా తర్వాత దేవుడి ఫోటోలు కూడా క్లీన్ చేశాను, కుందులు అవన్నీ కూడా క్లీన్ చేశాను అనమాట ఈరోజు. ఇంకా లేడీస్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అది అయిపోయిన తర్వాత నేను ప్రతి మంత్ 1 or 2 times అయితే తుడుస్తాను. ఫస్ట్ వెట్ క్లాత్తో తుడిచిన తర్వాత పొడి క్లాత్ తోటి తుడిచేసుకొని గంధం కుంకుమతోటి బొట్లు అయితే పెడతాను. ఇది చాప మాత్రం దీనికే యూజ్ చేస్తానన్నమాట. ఏదన్నా వ్రతం లాంటివి ఏదన్నా చేసుకున్నప్పుడు పూజ ఫొటోస్ కానీ పూజా సామాగ్రి కానీ పెట్టుకోవడానికి మాత్రమే యూజ్ చేస్తాను. రెండు ఉన్నాయి ఇలాంటివి, ఒకటేమో దీనికి యూజ్ చేస్తాను, ఒకటేమో పిల్లలు ఎప్పుడైనా హోంవర్క్ అది రాసుకోవడానికి, మామూలుగా తినడానికి ఎప్పుడైనా కింద కొంచెం టైల్స్ అవి కొంచెం చల్లగా ఉంటాయి కనుక అప్పుడు యూజ్ చేస్తామన్నమాట. దీన్ని మాత్రం సపరేట్గా ఒకటి పెట్టేశాను. ఇంకా ఇయర్ బడ్స్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇది కొత్త ప్యాకెట్ ఇప్పుడే ఓపెన్ చేశాను. చేత్తో కంటే దీంతో నీట్గా వస్తుంది బొట్టు, ఫోటో కానీ అందంగా కనిపిస్తుంది అనమాట. నీట్గా వస్తుంది మెయిన్. అందుకే కుంకుమలో ఒకటి గంధంలో ఒకటి వేసేసి అయితే పెట్టాను. అందులో అటు ఇటు ముట్టుకోలే కదా, మొన్న తీసుకొచ్చాను, ఆ వీడియో పెట్టానో లేదో తెలీదు. ప్యాకెట్ అయితే తీసుకొచ్చాము. అన్ని ఫొటోస్ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా అవి కొంచెం ఒకదాని పక్కన ఒకటి పెట్టేసి గంధం కుంకుమలతో బొట్టు అయితే పెట్టాను. ఈరోజైతే ఇంకా బర్త్డే కాబట్టి ఫస్ట్ పూజతోనే స్టార్ట్ చేశాను అనమాట. స్వీట్ అయితే ఏం చేయలేదు, పిల్లలు ఆల్రెడీ చూసారు కదా స్కూల్కి వెళ్ళిపోయారు. ఒకవేళ బర్త్డే అయిన తర్వాత ఏదైనా లేట్ అయితే కనుక నైటు అలసిపోతే నెక్స్ట్ డే మాత్రం కొంచెం చూడొచ్చు, పంపించకపోయినా ఏం కదలే, అలసిపోతారు కదా పిల్లలందరూ ఆడుకొని అని. ఇంకా చందన్నయ్య వాళ్ళు, మన వేణు అన్నయ్య, రేణు వాళ్ళు, మన ఫ్యామిలీ శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ ఉంది కదా, చాలామంది చూస్తున్నారు. Thank you so much. Subscribe చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా వీలుంటే కామెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తాము వీడియోస్ చూడండి. ఇంకా మన ఫ్యామిలీ అనమాట. అలాగే కవితక్క వాళ్ళని కూడా ఇన్వైట్ చేశాము. నెక్స్ట్ చందన్నయ్య వాళ్ళు, వేణు అన్నయ్య, రేణు వాళ్ళని కూడా ఇన్వైట్ చేసాము. పిల్లలకి ఎగ్జామ్స్ అంట, కంపల్సరీ రావాలని చెప్పాము. ఇంకోటి ఏంటంటే మెయిన్గా మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి. మీరు ఆల్రెడీ థంబ్నెయిల్ చూసే ఉంటారు. ఇంకా ఈరోజు నుండి ఫస్ట్ మా వారి బర్త్డే, అలాగే మంచి రోజు కూడాను బుధవారం, ఏ విఘ్నాలు లేకుండా మేమైతే ఒక బిజినెస్ అయితే చేయాలనుకుని ప్లాన్ చేసుకున్నాము చందన్నయ్య వాళ్ళు మేము కలిసి. త్వరలోనే అప్డేట్ అయితే ఇస్తాం అనమాట. ఈరోజు మంచి రోజు కూడాను, అందులోనూ బుధవారం ఏది చేసినా కలిసి వస్తుంది అని అంటారు, అందుకే స్టార్ట్ చేసినాము. ముందు ముందు అయితే అప్డేట్స్ అయితే ఇస్తాము. కొన్ని అంటే నా దగ్గర వాట్సాప్లో ఉన్న వాళ్ళకైతే పెట్టేసి అనమాట. శారీస్ అయితే అనుకుంటున్నాము. మీకు ఏ టైప్ శారీస్ అయితే బాగుంటాయి అంటే కాస్ట్ పరంగానా, క్వాలిటీనా, లేదంటే ఏదైనా అకేషనల్గా అంటే పెళ్ళిళ్ళు, పెద్ద పెద్దవి పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ అలాంటి వాటికి, అలాగే రెగ్యులర్ శారీస్, నెక్స్ట్ ఇంకా పార్టీ వేరు అలాంటివి ఏవైతే బాగుంటాయి, ఏ కాస్ట్లో అయితే బాగుంటుందంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడాను మ్యాక్సిమం మన మెంటాలిటీ ఉన్న, అంటే ఎవరికి ఆ టైంలో అంటే మిడిల్ క్లాసు లేదంటే ఇంకొంచెం హయ్యర్ మిడిల్ క్లాసు ఏదైనా ఫంక్షన్ వస్తే కనీసం ఒక 2000 1500 వరకు ఆ టైప్లో కూడా శారీస్ ఉంటే బాగుంటుందా అంటే నేను కట్టుకునే శారీస్ లాంటివి, లేదంటే సునీత వదిన కట్టుకునే శారీస్ లాంటివి, ఇవైతే కొంచెం బార్డర్ టైప్లోది, లేదంటే మీకు కొంచెం పట్టు టైప్లో కావాలా, ఫ్యాన్సీ కావాలా, కాటన్ కావాలా, ఇందులో సాఫ్ట్గా ఉండే కావాలా, ఏది కావాలో మీరు ఎక్కువ దేనికైతే కామెంట్స్ వస్తాయో లైక్స్ వస్తాయో దానికి మాత్రం తేయడానికి తీసుకొస్తాము. చెప్పండి. ఇంకా ప్లాన్ చేసుకున్నాం అనమాట, దానికోసమే అన్నీ చేస్తున్నాము. ఈ రోజు నుండి స్టార్ట్ చేయాలని ఇంకైతే చూపించలేదు వీడియోస్లో, ముందు ముందు వీడియోస్లో వస్తాయి చూడండి. మీకు ఏది నచ్చుతుంది అనేది, అంటే మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అందరికి కూడాను చూసేవాళ్ళే కదా, ఏదైనా తీసుకోవాలి అనుకుంటే వాళ్ళకి నచ్చితే కనుక తీసుకునేది, ఎక్కువ ఏది బాగుంటుంది అనేసి నేను అడుగుతున్నాను మిమ్మల్ని, ఒక సజెస్ట్ చేయండి అని. ఈరోజు మాత్రం తప్పకుండా మీరు కామెంట్ చేయాలి, చూసిన వాళ్ళందరూ కూడాను ఏ టైప్ నచ్చుతాయి, ఎంత కాస్ట్లో నచ్చుతాయి అనేది. నేనైతే కొంచెం సాఫ్ట్గా ఎక్కువసేపు ఉంచుకునే ఒకటి, మరీ ఎప్పుడు కట్టుకునేలానే కాకుండా ఏదైనా ఫంక్షన్స్ అయినా సరే మన షాపింగ్కి వెళ్లకుండా డైరెక్ట్గా ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకునేలాగా, ఎటువంటి మనం మళ్ళీ రిటర్న్ ఇవ్వకుండా మంచి క్వాలిటీ మెయింటైన్ చేయాలని అనుకుంటున్నాము. కొన్ని కొన్ని కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, పెళ్ళిళ్ళకి ఫంక్షన్ కట్టుకునే ఆ టైపు మన ఇక్కత్ శారీస్ కానీ, లేదా పోచంపల్లి గద్వాలు ఈ టైప్లో కూడా చాలా కాస్ట్ ఎక్కువగా ఉన్నవి కూడా తీసుకొద్దాం అనుకుంటున్నాము. మీరేమంటారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మెయిన్ మన వీడియోస్ చూసేది బయట వాళ్ళకంటే కూడాను మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్సే కాబట్టి మీకు చెప్తున్నాము. అంటే సజెషన్స్ తీసుకుంటాను అనమాట. మాకు పెద్దగా ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి అడుగుతున్నాను. మీకు ఎవరైనా ఆల్రెడీ ఉంటే కనుక బిజినెస్ చేసేవాళ్ళు, లేదంటే మీకు ఒక ఐడియా ఉంటే చేయకపోయినా లేడీస్ అంటే కొంచెం ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు 100 చీరల్లో వాళ్ళకి ఏది ఏంటి అనేది సెలెక్ట్ చేసుకునే అంత ఇది ఉంటుంది కాబట్టి నాకు కూడా సజెషన్స్ అంటే కొంచెం ఇస్తారనేసి చెప్తున్నాను పదే పదే. తప్పకుండా కామెంట్ అయితే చేయండి, వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. నెక్స్ట్ ఇంకా నేను తమ్నైల్లో పెట్టిన శారీస్ లాంటివి కూడాను పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా షార్ట్స్లో కానీ మెయిన్ వీడియోస్లో కానీ వస్తాయి చూడండి. కాకపోతే కొంచెం దానికి అంటే ఈరోజు కొంచెం కొన్నిటితోటి అయితే స్టార్ట్ చేసాము, ఇంకా మెయిన్ వీడియోస్ కొంచెం లాంగ్ అయితే వస్తాయి. ఈ కృష్ణుడు విగ్రహం వచ్చేసి ఎప్పుడో దీవెన జబర్దస్త్ చేసే స్టార్టింగ్ టైంలో ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఇచ్చారనమాట. యానం వెళ్ళినప్పుడు, యానమో కాకినాడలోనో అక్కడ ఇచ్చింది. అప్పటి నుంచి దానికి ఒక కవర్ వచ్చింది. ఇప్పుడు 5 years దాటిందనమాట. ఆ కవర్ పోయింది మొత్తం ఇక్కడ పెట్టేసి. అదే రేడియము మనం క్లీన్ చేసినా సరే అది అసలు పోవట్లేదు. దాన్ని ఎలా క్లీన్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. పీతాంబరం వేసినా లేదంటే లిక్విడ్ వేసేసి మన డిష్ వాష్ అది వేసినా కొంచెం ఇట్లా కొత్త ప్యాకెట్ ఉంటుంది కదా, పీతాంబరం అది ఇది వేసి రుద్దినా కూడా రావట్లేదు, అట్లనే ఉంటుంది. అది కవర్తోనే ఉంచుతున్నా. ఆ కవర్ ఇన్ని రోజులు 5 years దాటిపోయింది, చినిగిపోయింది అనమాట. ఇంకంత క్లీన్ చేసి వాటర్ వేస్ట్ చేశాను. దాన్ని రేడియం దాన్ని ఎలా క్లీన్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. చూడాలి, వీడియోస్లో కూడా ఏదైనా ఉంటుందేమో, మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా చేయండి. లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత నైట్ టైం కూడా మెరుస్తుంది అనమాట, అది లైటింగ్ వస్తుంది. ఇంకా రేడియం అంటే అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా, అలాగనమాట. నెక్స్ట్ ఇంకైతే మా దీవెన్ బాబుకు బాగా ఇష్టం గణేష్, హనుమాను, కృష్ణుడు అవి హాల్లో ఉంటే చాలా మంచిది అంటారు. ఇంతకుముందు కూడా హాల్లోనే ఉంచేదాన్ని నేనైతే.
ఇంకా ఫైనల్గా అయితే పూజ కూడా అయిపోయిందండి. ఇంకా జుట్టు అయితే నేను అది టవల్ అంతా తీసేసాను, కొంచెం వాటర్ వస్తున్నాయి అనేసి బొట్లు అవంతా పెట్టి క్లీన్ చేసుకునేంతసేపు అయితే ఉంచుకున్నాను. తర్వాత తీసేసి మొత్తం ముడి వేసుకున్నాను అనమాట. ఎందుకు మళ్ళీ తర్వాత కట్టుకుంటాను, మీరు వీడియో కంటిన్యూ అయితే తర్వాత కొన్ని కొన్ని వీడియోస్లో అలాగే అనుకుంటారు, అలా ఏముండదు. ముడేసుకున్న తర్వాత లేదంటే ఫ్లక్కర్ అన్నా పెట్టుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ ఉంటాయి కదా, అప్పుడు మళ్ళీ టవల్ ఉంటుంది, దాన్ని ముడేసుకొని ఇంకా టిఫిన్స్ అలాంటివి అయితే చేస్తూ ఉంటాను. ఇంకా హాల్లో ఫ్రిడ్జ్ పైన ఏమో పెట్టాను అనమాట. లైట్ వెయిటే ఉంటుంది, పెద్ద వెయిట్ ఏమి ఉండదు. సెల్ఫ్లో పెడదామంటే పట్టట్లేదు, అందుకే ఇక్కడ పెట్టాను. కృష్ణుడికి అటుకులు అంటే ఇష్టం కదా, అందుకే అటుకులు పెట్టాను. చిన్న బెల్లం ముక్క అడుగున పడిపోయింది అది. ఈ రోజుకైతే ఇలా అయిపోయిందనమాట. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి. ఎలా అనిపించిందో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. నేను చెప్పిన బిజినెస్ ఐడియా కూడా ఎలా ఉంది, ఈ రోజు నుండి స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, చేసేసామన్నమాట. మీకు నచ్చినవి, మీకు అనిపించినవి సజెషన్స్ కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా వారికి కూడా అందరూ విషెస్ చెప్పండి, బ్లెస్ చేయండి. Thank you so much. Night birthday cake cutting video, birthday party ఇంకా రేపు వస్తాయి అన్నమాట, చూసేసేయండి. Thank you so much. Bye.